దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభువు మనకు అనుగ్రహించుచున్న వాగ్దానము సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనం. యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు చేయుము. ఈ మాట మనం గమనించినట్లయితే ప్రవక్త అయినటువంటి నాతాను గారు దావీదు గారితో మాట్లాడుతున్నటువంటి మాట. ఈ సందర్భంలో దావీదు గారు దేవుని యొక్క మందిరాన్ని గురించినటువంటి ఆసక్తితో ఉండి, దేవుని మందిరం గుడారాలలో ఉంది, దేవుని కొరకు ఒక మందిరం నిర్మించాలి అనేటువంటి ఆశతో ఆసక్తితో దావీదు గారు వేచి ఉన్నటువంటి సమయంలో ప్రవక్త అయినటువంటి నాతాను గారి ద్వారా పలకబడుతున్నటువంటి ఈ మాట, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని కార్యాలను గురించి ఆసక్తి కలిగి ఉన్నప్పుడు, దేవుని పనుల విషయంలో ఆశతో మనం వేచి ఉన్నప్పుడు నిశ్చయముగా ప్రభువు మనకు తోడుగా ఉంటాడు. మనము చేయదలిసినటువంటి దేవుని కార్యాలన్నిటిలో దేవుడు మన పక్షంగా నిలిచి మన కార్యములన్నీ కూడా సఫలపరుచువాడై ఉన్నాడు. అందుకనే పరిశుద్ధ వేద గ్రంథం సెలవిస్తుంది, నీవు నా పని చేసిన ఎడల నేను నీ పని చేసేదను. దావీదు గారు తన జీవితంలో నా కోసం ఇది చెయ్యి ప్రభువా, నా కోసం ఈ కార్యం చెయ్యి అని ఏమాత్రం అడగలేదు. కానీ నీ కోసం నేను ఏమి చేయాలి అనేటువంటి దేవుని కార్యాల కొరకు ఆశ కలిగి ఉన్నటువంటి దావీదు గారి జీవితంలో దావీదు గారు దేవుని పనులు చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దేవుడు నిశ్చయముగా దావీదు గారి యొక్క కార్యములన్నీ నెరవేర్చుచు గొర్రెలు కాసుకునుచున్నటువంటి దావీదును ఇశ్రాయేలీలకు రాజుగా నియమించాడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వినుచున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీవును దేవుని కార్యాలను గురించి ఆసక్తి కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా సర్వశక్తి కలిగిన దేవుడు నీకు తోడుగా ఉండి నీవు చేయు కార్యములన్నీ సఫలపరచునుగాక. ఈ వాగ్దానము నిశ్చయంగా మీ జీవితంలో దేవుడు స్థిరపరిచి ఫలింపచేయునుగాక.
ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈ వాగ్దానము చేత నీ బిడ్డలను తృప్తిపరిచి, ఈ వాగ్దానం నీ బిడ్డల జీవితాలలో నెరవేర్చి, నీ చిత్తానుసారంగా నడిపించి, నీ కార్యాభివృద్ధి యందు ఉన్నతమైనటువంటి కృప అనుగ్రహించి, నీ పనులలో నిశ్చయంగా నీ బిడ్డలకు సహాయం అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని ఈ దినమంతా కృపాక్షేమములు నీ బిడ్డలకు తోడై ఉండునుగాక. అట్టి కృప మీరు అనుగ్రహించి మహిమ పొందుమని యేసు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి ఈ దినమంతా నడిపించునుగాక. Amen, amen, amen.